Hi hello friends, welcome to my channel. ఈరోజు మీరు చూడబోతుంది potals and potatoes curry. Full గ్రేవీతో చాలా బాగుంటుంది కర్రీ. అండ్ ముందుగా ఒక పావు కేజీ పొటల్స్ తీసుకోవాలి. వాటిని చూపించిన విధంగా కట్ చేసుకోండి. అండ్ పావు KG potatoes and onion, 3 to 4 onions medium సైజ్వి. దాని తర్వాత స్క్రీన్ మీద చూపించినట్టుగా ఆ మసాలా సామాన్లన్నీ తీసుకోవాలండి. అండ్ 5 to 6 red chillies తీసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ హీట్ చేసి ఆ మసాలా సామాన్లన్నీ వేసేయాలి. వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచాలి. అవి కొంచెం వేగిన తర్వాత మీరు 5 to 6 red చిల్లీస్ని అందులో వేసుకోవాలి. ఇవి జస్ట్ లైట్గా వేగిన తర్వాత ఆనియన్స్ని 3 to 4 cut చేశారు కదా, జస్ట్ 3 ఆనియన్స్ని, రఫ్లీ చాప్డ్ ఆనియన్స్ని అందులో యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వాటిని సిమ్లోనే ఉంచుకొని వేపుకోండి. దాని తర్వాత 5 to 6 garlic and half inch అల్లం అండ్ ఒక మీడియం సైజ్ టొమాటో వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. దాని తర్వాత వాటిని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈలోగా మనం పొటాటోస్ని అండ్ పొటల్స్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ప్యాన్ పెట్టి ఆనియన్ వేసి అవి వేగుతున్నప్పుడు దాని తర్వాత ఆ మసాలాల్ని మనం పేస్ట్ చేసుకొని ఆ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. సో దీనిలో కంప్లీట్గా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలండి. కంప్లీట్గా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. సో బాగా వేగిన తర్వాత అండ్ మనం పొటల్స్ని అండ్ పొటాటోస్ని డీప్ ఫ్రై చేసిన వాటికి మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. అండ్ మీకు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 4 to 5 minutes cook చేసుకోవాలి. ఆఫ్టర్ that oil అనేది తేలాలి. తేలిన తర్వాత మీకు కర్రీ ప్రిపేర్ అవుతుంది అండ్ దగ్గరికి గ్రేవీలా రావాలి. సో కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. ఈ ఒడిస్సా స్టైల్ కర్రీ అన్నాను కదండి, ఒడిస్సాలో దీన్ని ఏమని పిలుస్తారంటే కొటిపుట్లు ఆలు జులో అని పిలుస్తారు. సో మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. So finally curry ready. Thank you for watching.
So చూసారు కదా, మీరైతే ట్రై చేయండి. ఎలా వచ్చిందో ట్రై చేశాక నాకు కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you, bye.